డాక్టర్ గారు, పశువులకు అతిపెద్ద డిసీజ్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొబ్బరికి నల్లి రోగం వచ్చింది, అది ఇప్పుడు దాకా నివారించలేకపోయారు. అలాగే ఇప్పుడు పశువులకి ఏమైనా వచ్చిందా?
వచ్చిందండి. ఎందుకంటే భారతదేశం అంతా కూడా ఒక మనుషుల్లో ప్లేగు వ్యాధిని మనం చిన్నప్పుడు చదువుకుని ఉన్నాం. అది ఎంతో వేలాది మంది లక్షలాది మంది చనిపోయారు.
అవునండి,
అదే టైంలో చీడపారుడు అనే అంటే రెండర్ పెస్ట్, రెండర్ పెస్ట్ అంటే ఇంకా పా మనకి ప్లేగులా టైపులో అనమాట. రెండర్ పెస్ట్ అంటే వచ్చి భారతదేశంలో చాలా పశువులు చనిపోవడం జరిగింది. దానికి అప్పుడు government of India operation O R Z, operation rinderpest zero అని ఒక కార్యక్రమం పెట్టి భూమి మీద ఉన్న ఆంధ్రప్రదేశ్ మొత్తం భారతదేశంలో ప్రతి పశువుకి వ్యాక్సిన్ ఇవ్వాలని స్పెషల్ డ్రైవ్ పెట్టిందండి పంతొమ్మిది వందల తొంభై ఐదు, దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాల క్రితం. దగ్గర central government of government of India take up చేసింది.
సెంట్రల్ గవర్నమెంట్ అండి.
ప్రతి రాష్ట్రం పెట్టి ఆ రోగాన్ని ఇప్పటికొచ్చి ఎరాడికేట్ చేసేసారు. ఇప్పటికొచ్చి ఒక్క డిసీజ్ కూడా లేదు.
అంటే అది ఇండియాలో పుట్టిందా లేకపోతే ఫారిన్ నుంచి వచ్చినాయి అది?
అది బయట నుంచి వచ్చింది, కానీ అది మనలో చాలా ప్రబలింది కాబట్టి రక్త విరోచనాలే, పశువు వచ్చి రక్త విరోచనం వచ్చిందంటే ఇమీడియట్ చనిపోద్ది.
అంటే ఆవు కానీ ఎద్దు కానీ గేదె కానీ దేనికైనా.
అది ఆవుకు కానీ ఎక్కువ, ఆవులకి ఎక్కువ వస్తుంది, గేదెలకు కానీ ఎద్దులకి కానీ ఎక్కువ. చీడపోరాడు అంటే ఇంకా రక్తం రక్తం ఇంకా అసలు మనం చూస్తే భయపడేంతగా ఉంటుంది. అది కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ ఎరాడికేట్ అయ్యిందండి. మేము డిపార్ట్మెంట్ ఆఫ్ యానిమల్ హస్బెండరీ, అదేవిధంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మొత్తం సంరక్షణలో మొత్తం డాక్టర్లు అందరూ కూడా. నేను ఉద్యోగం జాయిన్ అయిన తొలినాళ్ళు అండి, తొంభై నాలుగు ఉద్యోగం జాయిన్ అయినాను. తొంభై ఐదులో మొత్తం ఎంటైర్ ఇండియా అంతా కూడా ఈ ఓఆర్జెడ్ ఆపరేషన్ ఎంటర్ప్రైజ్ జీరో అని ప్రోగ్రాం పెట్టి టోటల్గా ఎరాడికేట్ చేశారు. అదేవిధంగా అత్యంత ప్రమాదకరమైనది, ప్రమాదకరం చనిపోవు కానీ పాల దిగుబడి తగ్గిపోయే ఒక రోగం ఉందండి, ఫుట్ అండ్ మౌత్, గాలి కుంటు వ్యాధి. దీనికోసం ఇప్పుడు దగ్గర దగ్గర ట్వంటీ రౌండ్స్ వరకు, అంటే ప్రతి ఆరు నెలలకి గాలి కుంటు వ్యాధి రాకుండా టీకాలు వేయడం government of India take up చేస్తుంది. మొన్న లాస్ట్ సిక్స్ మంత్స్ వేసాము. రేపు రానున్న ఫిబ్రవరిలో కూడా మళ్ళీ అదే వ్యాక్సిన్ వేయడానికి రెడీ చేస్తున్నామండి. అది
సార్ డాక్టర్ గారు, పశు జాతి పెరిగిందా తగ్గిందా? అంటే మీ అనాలిసిస్ ప్రకారం పూర్వం ఎన్ని ఉండి అంటే మీరు చెప్పిన లెక్క ప్రకారం
అంటే యాక్చువల్గాను పశు జాతి పెరిగిందంటే అండి, ఇప్పుడు అవగాహన పెరిగి సంఖ్య తక్కువైనా సరే ప్రొడక్షన్ పెరిగింది. ఇప్పుడు పశు జాతి అప్పటి మీద ఇప్పుడు చాలా పెరిగిందండి. ఎందుకంటే అప్పట్లోనే టెక్నాలజీ వేరు, ఇప్పుడు టెక్నాలజీ వేరు. ఇప్పుడు అంటే ఇన్సెమినేషన్, ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ అంటే కృత్రిమ గర్భధారణ. అంటే ఇన్నాళ్ళు మనం ఏం చేసేవాళ్ళం, ఒక ఆవులు ఉన్నాయంటే ఎద్దులు ఉండి మగాది ఆ వాళ్ళలో అవే క్రాస్ అయ్యేది. కానీ స్విట్జర్లాండ్ ఇండో స్విస్ ప్రాజెక్ట్ ఈ ఐఎస్పిఏ అని ఉంది, Indo Swiss project of Andhra Pradesh అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్విట్జర్లాండ్ ప్రభుత్వంతో టైఅప్ పెట్టుకుని వాళ్ళ యొక్క టెక్నాలజీని ఉపయోగించి పశువులకి కృత్రిమ గర్భోధారణ అంటే అప్పుడు లిక్విడ్ సెమన్, ఈరోజు సెమన్ కలెక్ట్ చేసి ఆ రూట్లో ఉన్న పశువులన్నిటికీ ఏ ఎదకొస్తే ఆ రూట్లో వ్యాక్సిన్ వేసేవాళ్ళు. దాన్ని ఇంకా మోడర్నైజ్ చేసి లిక్విడ్ నైట్రోజన్ అంటే మైనస్ వన్ నైంటీ సిక్స్ డిగ్రీస్లో సెంటిగ్రేడ్లో ఆ ఉన్న వీర్యాన్ని ద్రవీకరించిన వీర్యాన్ని స్టోర్ చేసి వ్యాక్సిన్ టీకాలు I mean inseminate చేయడం జరిగింది. దానివల్ల పాపులేషన్ బాగా పెరిగింది పాపులేషన్ పెరిగింది. దీనివల్ల ఏంటంటే మేలు జాతి వంగడాలు వంగడాలు హైబ్రిడ్స్ ఎలాగైతే రైస్ ఆ రోజుల్లో పది బస్తాలు పదిహేను బస్తాలు పండించేవాడు వరి, ఈరోజు నలభై ఐదు బస్తాలు పండిస్తున్నాడు వ్యవసాయం ఎకరానికి. అదేవిధంగా ఆ రోజుల్లో రెండు లీటర్లు మూడు లీటర్లు ఇచ్చే పాలు ఈరోజు పది రోజుకి ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు ఉన్నాయి.
అంటే ఆ మీరు చెప్పిన ఇంజక్షన్ వల్ల అంటే అంటే మేలుకే ఫీమేల్ పుడతాయండి అది దానికి టెక్నాలజీ అని ఉందా?
జీన్స్ డెవలప్ జీన్స్ డెవలప్మెంట్ ఎందుకంటే ఫిమేల్కే అంటే మగ మేల్ సెమను మంచి బ్రీడ్ తీసుకుంటాం, తండ్రి సంక్రమణ మంచి తీసుకుంటాం సెమను. ఇప్పుడు తక్కువ పాలు ఇచ్చుకునే మగజాతి తీసుకుంటే అదే పాలిస్తుంది. సో ఎక్కువ పాలు ఇచ్చే సెమన్ దీనికి ఇంట్రడ్యూస్ చేస్తాం అన్నమాట. దాంతో దీనికి పుట్టిపోయే దూడలు ఎక్కువ పాలిస్తాయి.
దూడే పుడుతుందని రూల్ ఉందా? అంటే ఆ టెక్నాలజీ అయినా డెవలప్మెంట్ చేశారు అదే.
అలా అని కాదు, అది నేను మంచి ప్రశ్న వేశారు. యాక్చువల్గా మనం కృత్రిమ ఇన్సెమినేషన్ అనేటప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సులు ఉంటాయి ఒక ఆడ మన మనుషులని అంతే. కానీ ఇప్పుడు రీసెంట్ టెక్నాలజీ అంటే సెక్స్ సార్టెడ్ సెమన్ అంటే మేము సెమన్ కలెక్ట్ చేసినప్పుడే ఆడదూడలు పుట్టడానికి అని సెమన్ తయారు చేశారండి. అంత డెవలప్ అయిపోయాం.
అదే అడిగాను
ఇప్పుడు వంద చేస్తే తొంభై ఐదు ఆడదూడలే పుడతాయి, ఐదు దూడలు ఎక్కడో తప్పు అయిపోయి మగదూడలు పుట్టాలి తప్పితే దాన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మంచి సబ్సిడీ ఇచ్చి లా లాస్ట్ గత రెండు సంవత్సరాల నుంచి దాన్ని ప్రమోట్ చేస్తున్నామండి.
సార్.
దానివల్ల ఏంటంటే ఆడదోళ్ళే పుడతాయి.
ఇప్పుడు
వంద చేస్తే ఇన్సెమినేషను తొంభై ఐదు ఆడదోళ్ళు పుడతాయి. దానివల్ల మగదోళ్ళ పుట్టడం తగ్గిపోద్ది. ఎందుకంటే మగదోళ్ళని ఎలాగ మనం యాంత్రీకరణ ఎద్దుల పందాలు ఏమో లేవు ఎద్దులకు, సో దాన్ని తగ్గించి అందుకోసం పాపులేషన్ పెరిగింది. నెక్స్ట్ మేలు జాతి సంకరణం చేయడం వల్ల పాలు దిగుబడి పెరిగింది,
అంటే కృత్రిమంగా వాటికి ఇది లేదు, కనీసం ఫీలింగ్ ఉంటుంది కదా, ఒక మగవాడిని కలవాలి అన్న ఫీలింగ్ ఉంటుంది.
ఇబ్బంది ఏమి లేదండి. అదేం లేదు, అది ఇబ్బంది ఏం లేదు. ఆ టూ మినిట్స్ అది అది దానికి ఇదేం లేదు, దానికి ఇబ్బంది ఏం లేదండి.
అంటే ఒక మగవాడు ఆడవాళ్ళని కలవాలి అన్న ఫీలింగ్ ఉంటుంది.
యాక్చువల్గా ఆ సాటిస్ఫాక్షన్ అక్కడ అయిపోద్ది. వన్స్ కన్సీవ్ అయిన తర్వాత ఇబ్బంది ఏమి ఉండదండి.
సార్ ఎక్కువ డైరీ ఫార్మ్స్ ఎక్కువ గేదెలా లేకపోతే ఆవులు ఎక్కువ ఉన్నప్పుడు డైరీ ఫార్మ్స్?
ఎందుకంటే ఆవులు గేదెలు, ఎందుకంటే ఈరోజు మనకి ప్రాంతాల వారీగా అభిరుచులు వేరండి. మన గోదావరి జిల్లా వాళ్ళు గేదె పాలు తగ్గితే ఆవు పాలు తాగరు. అదే చిత్తూరు దగ్గర గేదెలు తక్కువ, ఆవులు ఎక్కువ, ఆవు పాలు. తమిళనాడు వెళ్ళండి, కర్ణాటక వెళ్ళండి, ఆవులు ఎక్కువ ఉంటాయి. ఈ నంది పాలు, నందిని పాలు కానీ, ఇలా చిత్తూరు డైరీలు కానీ ఏదన్నా మనకి గోదావరి ఇంకోటి ఏంటంటే మనకు భగవంతుడు ఏం చెప్పాడో, ఏ పశువును ఏ వాతావరణంలో ఉంచాలనేది ఇది. మా గోదావరి జిల్లాలో నీళ్ళు ఎక్కువ ఉంటాయి కాబట్టి గేదెలు వేలయింగ్ అంటే గేదెలకు ఈత కొట్టడం ఇష్టం, నీళ్ళు ఉండాలి. చిత్తూరులో ఈత కొట్టడానికి నీళ్ళు లేవు కాబట్టి ఆవులు పెంచుకుంటాడు. ఇప్పుడు గోదావరి అనుకోండి, వేలయింగ్ ట్యాంక్స్ ఉంటాయి, అంటే నీళ్ళు చెరువులు కానీ లేదా గోదావరిలోకి వెళ్ళడం కానీ నూతులు కానీ ఉంటాయి. సో అంటే శ్రేష్టము అంటే హైయెస్ట్ పర్సంటేజ్ ఇచ్చేది ఫ్యాట్ ఉంటుంది గేదె పాలండి.
శ్రేష్టం ఏదండి మనిషికి? శ్రేష్టం మంచిదండి
కాదు అంటే మంచిదని కాదు, ఎక్కువ వెన్న శాతం అయితే ఉంటుంది.
ఉమ్.
ఆవు పాలు అయితే కొంచెం వేడి చేస్తుంది అంటారు మరి నా నానుడి.
ఉమ్.
అలాగని ఇది మంచిది అది మంచిది అంటే వెటనరీ డాక్టర్ గారు రెండు మంచివి నేను చెప్పేది.
ఉమ్.
ఎందుకంటే కొంచెం డైల్యూట్ చేసి తాగుతారు గేదె పాలు అయితే. కానీ దీని పెరుగు బాగుందంటారు, కానీ దాని పెరుగు బాగుందనే వాళ్ళు కూడా ఉంటారు. అది డిపెండ్స్ అపాన్ ఇండివిజువల్ అండి అది.